టెక్కల్లో భారీ జనసమూహంతో సిద్ధం సభ ఏర్పాటు చేయడం జరిగింది. మనతో పాటు వీళ్ళందరూ వాలంటీర్స్ ఉన్నారు. వాలంటీర్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, సిద్ధం సభ ఎలా ఏర్పాటు చేశారు?
సిద్ధం సభ చాలా ఆనందంగా ఉంది ఈరోజు. మేము వాలంటీ వాలంటీర్లు రాజీనామా చేసి మా ప్రీతమ నేత కోసం మేము రాజీనామా చేసి సిద్ధం సభకు వచ్చాము. పరోక్షంగా మాకు ఎంతో మేలు చేసిన జగనన్నను ఈరోజు ప్రత్యక్షంగా చూడడం చాలా ఆనందంగా ఉంది మా అందరికీ కూడాను.
నవరత్నాల్లో భాగంగా పేదలందరికీ ప్రతి పథకము మా వాలంటీర్ల చేత అందించారు. మరి అలాంటప్పుడు జగన్ రాక ఇంకెవరు వస్తారని చెప్తున్నాను ఈ సందర్భంగా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి, ప్రతి అక్క చెల్లెమ్మకి
టెక్కల్లో ఎవరు వస్తారమ్మా? టెక్కల్లో అచ్చెన్నాయుడు గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, అలాగే దువ్వాడ శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు.
టెక్కల్లో నూటికి నూటికి నూరు శాతము ఇక్కడ దువ్వాడ శ్రీను గారు, అక్కడ తిలక్ గారు కంపల్సరీగా వస్తారు. దీన్ని ఎవరు ఆపలేరండి.
భారతదేశ చరిత్రలో young and dynamic leader Jaganmohan Reddy sir. కానీ భారతదేశ చరిత్రలో కరోనా టైంలో కన్నీ వెరగన అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవలు అందించింది సార్. నెక్స్ట్ ఇలాగే ప్రజల కోసము పరిపాలన స్వచ్ఛందంగా రావాలంటే మన జగనే రావాలి. ప్రజా శ్రేయస్సు కోసమే జగన్ ఎప్పుడు నిరంతరం పోరాడుతూ ఉన్నాడు. ఆ విధంగా కూటమి అనేది ఎప్పుడూ రాస్తారు. అది అంటే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అనేది అది ఎవరు నమ్మరు, ప్రజలు నమ్మరు, అది హాస్యాస్పదంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అనేది తొంభై నూటికి తొంభై తొమ్మిది శాతం అనేది నెరవేర్తిస్తారు. జై జగన్, సిద్ధం.